కావాలన్నా మీరు తీసుకోవచ్చు, ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ ఇస్తాము, మీరు డైరెక్ట్గా చెక్ చేసుకోండి. ఇంత జరిగింది గత ప్రభుత్వంలో, మనం ముందు చేసింది ఇంత, ఇప్పుడు దీని పొజిషన్ ఏంటో కూడా అర్థం కావట్లేదని. ఓకే, మీరు అడిగిన దాంట్లో ఒక క్వశ్చన్ అంట, మీకు సమాధానం చెప్పడానికి సుజాత గారు రెడీగా ఉన్నారు. రావు గారు ఒక్క నిమిషం అండి. సుజాత గారు చెప్పండి.
మేడం, ముందుగా సార్ శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు, మీరు ప్రభుత్వంలో ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉంటాయి, శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారని వైసీపీ ప్రతినిధి ఎవరైతే చెప్పడం జరిగిందో, అంటే ఒక సాధారణ ఒక చిన్న సంస్థలో ఒక అకౌంటెంట్ ఏదైతే ఉంటారో వారు ఉద్యోగం మారినప్పుడు, అంటే బదిలీ అయినప్పుడు కానీ ఉన్నత ఉద్యోగంలోకి మారినప్పుడు కానీ ఆ బాధ్యతను ఇంకొకరికి అప్పగించినప్పుడు అప్పటి వరకు ఉన్న లెక్కలు ఇంత, అప్పులు ఇంత, లేదంటే మనం చేసిన ఖర్చులు ఇంత అని నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి అప్పగించి వెళ్తారండి. ఎందుకంటే దాని తర్వాత ఏదైనా అవకతవకలు జరిగితే అక్కడి నుంచి వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు కాబట్టి. అలాంటిది ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వంలో జరిగింది ఇంత, ఇన్ని అప్పుల్లో ఉన్నాం, ఇంత అవినీతి జరిగింది, ఇక్కడి నుంచి మీకు క్లియర్ కట్ గా ఇక్కడి నుంచి ఏదన్నా జరిగితే కనుక మేము ఖచ్చితంగా దానికి బాధ్యత తీసుకుంటాం అని ఏ ప్రభుత్వం అన్నా చెప్పడంలో తప్పే ఉంది అని నేను అడుగుతున్నానండి. ఖచ్చితంగా ప్రజలకి శ్వేతపత్రంలో జరిగింది జరిగినట్టు ప్రభుత్వంలో ఏది ఉందో పరిస్థితి అంతా వివరించడం జరుగుతుంది ప్రతి శాఖకు సంబంధించి. అంటే శ్వేతపత్రంలో ఎవరు కూడా అంటే లేని విషయాలు చెప్పడానికి చేర్చడానికి అవకాశం లేదండి. అది ఖచ్చితంగా ఆ ప్రభుత్వ అధికారులు అందరూ దానికి బాధ్యత వహిస్తారు. ఈ రోజు ప్రభుత్వాలు మారిపోవచ్చు కానీ అధికారులు దానికి ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి శ్వేతపత్రంలో క్లియర్ గా ఉన్నది ప్రజలకు వివరిస్తున్నారు. అలాగే మహిళల విషయానికి వస్తే 30,000 మంది మహిళలు అక్రమంగా విమెన్ ట్రాఫికింగ్ అవ్వడం కానీ, మహిళలు మిస్ అవ్వడం గురించి కానీ pawankalyan గారు ప్రస్తావించారు. అదేమని pawankalyan గారు సొంతంగా చెప్పిన లెక్కలో లేదంటే కూటమి నాయకులు చెప్పిన లెక్కలో కాదండి, ఎన్సీఆర్బి డేటా నుంచి తీసుకున్న లెక్కలే చెప్పడం జరిగింది. దాని గురించి ఇంతకు ముందు ఎలక్షన్స్ ముందు కూడా మన ఏపీ డీజీపీ గారు ఒక డీజీపీ స్థాయి అధికారి ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి కూడా ఏపీ నుంచి అక్రమంగా మహిళల విమెన్ ట్రాఫికింగ్ జరుగుతుంది అని చెప్పి ఆధారాలతో సహా ఆయన కొన్ని జరిగిన సంఘటనలు చెప్పడం జరిగింది.
ఓకే,
అలాగే ఈ నిన్న మొన్న కూడా అమెరికాలో కూడా ఇక్కడి నుంచి బలవంతంగా తీసుకెళ్లిన మహిళల గురించి కూడా చెప్పడం జరిగింది.
ప్లీజ్ పాయింట్కి రండి, ఇంకా టీడీపీ నాయకులు ఉన్నారు.
అంటే ఇప్పుడు మహిళల గురించి పక్క జిల్లాల్లో బాపట్ల జిల్లాలో జరిగిన దాని గురించి అది స్పందించట్లేదు ఏంటి pawankalyan గారు అని అడుగుతున్నారు. ఖచ్చితంగా pawankalyan గారు మొన్న చూసాం, 9 నెలలు పాటు మిస్ అయిపోయిన బాలిక 9 రోజుల్లో దొరకడం జరిగింది. అలాగే అన్ని కేసులు కూడా మహిళా కమిషన్ ఒకటి ఉంది, అలాగే ఉమెన్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. హోంశాఖ ఖచ్చితంగా ఆవిడ అనిత గారు ఎప్పటికప్పుడు ఖచ్చితంగా ప్రతి కేసును కూడా చాలా సీరియస్ గా తీసుకుని దాని మీద వెంటనే ఇదైతే చర్యలు అయితే తీసుకుంటున్నారో దాని మీద దర్యాప్తు జరుగుతుంది. ఏమి మీ గత వైసీపీ ప్రభుత్వంలో జరిగినట్టు కనీసం ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాని పరిస్థితులు అయితే లేవు.
ఓకే, రైట్ రైట్, ఒక్క నిమిషం సుజాత్ గారు.
ఖచ్చితంగా అలా జరుగుతాయి. అలాగే మీ ఇందాక ఆవిడ గురించి కూడా, శాంతి గారి గురించి కూడా మీరు మాట్లాడడం జరిగింది. అంటే మేము ఒకటే చెప్తామండి, వ్యక్తిగత విమర్శలకి జనసేన మాత్రం ఖచ్చితంగా 100% దూరం. అలాగే జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలోని ముగ్గురు నాయకులు కూడా వ్యక్తిగత విమర్శలకు ఎవరు పాల్పడవద్దని మా క్యాడర్కి అయితే ఖచ్చితంగా దిశానిర్దేశం చేయడం జరిగింది. కేవలం మీరు వారు చేసిన వైసీపీ హయాంలో జరిగిన కబ్జాల గురించి, అవినీతి ఆరోపణల గురించి మాట్లాడండి తప్ప ఒక వ్యక్తిగత విమర్శలు చేయొద్దని చెప్పి ఖచ్చితంగా మాకు ఇవి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవ్వడం జరిగింది. శాంతి గారి గురించి మేము ఏదైతే మాట్లాడాలనుకుంటున్నామో, ఈ మీడియాలో 3-4 రోజుల నుంచి ఆవిడ గురించి వ్యక్తిగత విమర్శలు చేయడం ఖచ్చితంగా తప్పే. అది మేము కూడా ఖండిస్తున్నామండి. ఆవిడ ఒక అధికారిగా, ప్రభుత్వ అధికారిగా ఆవిడ ఏమైనా లంచాలు తీసుకుని ఉంటేనే, అక్రమార్జనకు పాల్పడితేనే అది ప్రశ్నించండి, తప్పులేదు. విజయసాయి రెడ్డి గారి గురించి కూడా ఆయన చేసిన భూదందాల గురించి చర్చించండి, తప్పులేదు. కానీ వారి పర్సనల్ వ్యక్తిగత విషయాలు మాట్లాడాల్సిన అవసరం అయితే ఎవరికీ లేదు. అది ఎవరు చేసినా తప్పే అని చెప్తున్నాను.
ఎస్, ఓకే. ఎస్ రావు గారు, గుడ్ మార్నింగ్.